హరీష్ రావును బండి సంజయ్ పొగట్లతో ముంచెత్తడం వెనక బీజేపీ తరపున పోటీ చేయించే ఆలోచన ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజన్న సిరిసిల్లలోని ఆయన మాట్లాడుతూ బీజేపీ బీఆర్ఎస్ పై ఆది శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. telangana లోనూ ఏక్నాథ్ షిండే ప్రయోగాన్ని అమలు చేయబోతున్నారని మండిపడ్డారు. బీజేపీతో బీఆర్ఎస్ విలీనానికి అంగీకరించకపోతే హరీష్ రావును అడ్డం పెట్టుకుని భ్రష్టు రాజకీయాలు చేయాలని ప్లాన్ చేస్తున్నారని కీలక వ్యాఖ్యలు చేశారు. congress ను దెబ్బతీసేందుకు బీజేపీ బీఆర్ఎస్ కలిసి డ్రామాలు ఆడుతున్నారని తెలిపారు.
బీజేపీ బీఆర్ఎస్ రహస్య ఒప్పందం బయటపడుతుంది. రహస్య స్నేహానికి తెరదించుతూ ఇటీవల ఢిల్లీలో హరీష్ రావు గారు, కేటీఆర్ గారు బీజేపీతో చర్చలు జరిపారని, బీజేపీతో స్నేహస్తం చాపుతున్నారని, కవిత గారి బెయిల్ కోసం బీజేపీ నేతల దగ్గర చెక్కలు కొడుతున్నదన్న నిదర్శనంగా బీజేపీ నేతలు టీఆర్ఎస్ నేతలను పొగళ్తూ ముంచేటువంటి కార్యక్రమాన్ని ప్రధానంగా బండి సంజయ్ గారు హరీష్ రావును మెచ్చుకుంటూ, హరీష్ రావు ప్రజానేతని డబ్బాలు కొడుతూ, ఒకవేళ రాజీనామా చేసినా మళ్లీ గెలుస్తుడు హరీష్ రావు అనేటువంటి మాట, నిన్నటిదాకా రాజకీయ శత్రువైనటువంటి హరీష్ రావు నిన్నటిదాకా దుమ్మెత్తి పోసుకున్నటువంటి సందర్భం నేడు భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు హరీష్ రావు గారిని పొగడ్తతో ముంచెత్తున్నారంటే అతను రాజీనామా చేసినా మళ్లీ గెలుస్తారని చెప్పని అనే మాట అంటుంటే దీన్ని బట్టి అతన్ని రాజీనామా చేయించి బీజేపీలో చేర్చుకొని రాబోయే ఎన్నికల్లో మళ్లీ పోటీ చేపిద్దామనేటువంటి ఆలోచనతో.